హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక మంచి అప్డేట్ అయితే ఉంది. డిఎస్సి టెట్కి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. సో అది మీకు కూడా తెలిసిందే, నిన్న సాయంత్రం అందరికీ తెలిసింది. సో డిఎస్సికి ముందే టెట్ మే 20 నుండి జూన్ 3 మధ్యలో పరీక్షలు, ఈ నెల 27 నుంచి ఏప్రిల్ 10 వరకు దరఖాస్తులు, టెట్ నోటిఫికేషన్ విడుదల, జూలై 17 నుంచి 31 వరకు డిఎస్సి ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో డిఎస్సికి ముందే టెట్ అని చెప్పి మరింత మందికి అవకాశం అని చెప్పేసి వార్త వచ్చింది. 11,062 పోస్టులకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గత నెల 29న డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. సో దాంతోపాటు ఇప్పుడు 2023 డిఎస్సితో పోల్చుకుంటే ఇప్పుడున్న డిఎస్సికి మరి మంచి అవకాశం అయితే ఉంది. చాలామంది దరఖాస్తులు చేశారు. అవకాశం ఇంకా టెట్ పాస్ అయిన వాళ్ళు ఎడిట్ చేసుకోవడానికి కూడా ఇంకా మరి జూన్ వరకు కూడా మనకు అప్లికేషన్స్ టైం ఇచ్చారు. జూలై 17 నుంచి 31 వరకు డిఎస్సి పరీక్షలు ఉంటాయి. సో జూన్ నుంచి జూలైకి, అది కూడా 17 నుంచి 31 వరకు మరి ఈ టైంని మరి డిఎస్సి షెడ్యూల్గా రూపొందించారు. మే 20 నుంచి టెట్ షెడ్యూల్గా రూపొందించారు. సో ఓవరాల్గా ఇప్పుడు కొత్త అభ్యర్థులకు కావచ్చు, టెట్ క్వాలిఫై అవ్వని వాళ్ళకు కావచ్చు, తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళకు కావచ్చు, వీళ్ళందరికీ మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా అన్ని పత్రికల్లో ఈ వార్త హైలైట్గా వచ్చిందనమాట. జూలై 17 నుంచి 31 వరకు డిఎస్సి పరీక్షలు, డిఎస్సి కన్నా ముందుగా టెట్ పరీక్షలు, మే 20 నుంచి జూన్ 3 వరకు నిర్వహణ, టెట్ నోటిఫికేషన్ జారీ, 3 లక్షల మందికి ఊరట, అంటే 3 లక్షల మందికి లాభం చేకూరుతుందట. 27 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు. సో ఇది పరిస్థితి. మే 20 నుంచి జూన్ 3 వరకు టెట్ డిఎస్సి కంటే ముందే నిర్వహణ, తొలిసారిగా సిబిటి పద్ధతిలో 27 నుంచి ఏప్రిల్ 10 వరకు దరఖాస్తుల స్వీకరణ. నా ఆలోచన ఏంటంటే టెట్ ఎలాగో నిర్వహిస్తున్నారు కాబట్టి టెట్లో చిన్న మార్పులు చేసి నిర్వహిస్తే ఇటు బయోసైన్స్ వాళ్ళకి కావచ్చు, తెలుగు వాళ్ళకి కావచ్చు, హిందీ సబ్జెక్ట్ వాళ్ళకి కావచ్చు, సో వాళ్ళకు న్యాయం చేకూరుతుందని నేను ఆశిస్తున్నాను. సో నేను అనుకున్నది ఒకటే, అంటే ఏ సబ్జెక్టు వాళ్లకు ఆ సబ్జెక్టులో పరీక్షిస్తేనే అది వాళ్లకు స్కోరింగ్ పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు తెలుగు వాళ్ళు సోషల్ చెప్పరు, అయినా సోషల్ చదవాల్సిందే. ఇప్పుడు బయోసైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చెప్పరు, అయినా మ్యాథ్స్ చదవాల్సిందే. సో ఇలాంటి పరిస్థితులు. ఇప్పుడు హిందీ వాళ్ళు సోషల్ చెప్పరు, పైగా సోషల్ని తెలుగులో కాకుండా మళ్ళీ ఇంగ్లీష్ మీడియం, సారీ హిందీ మీడియంలో సోషల్ రాయాల్సి ఉంటుంది, అది కన్వర్ట్ చేసుకోవాలి. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ చిన్న మార్పులు కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక డిఎస్సి పరీక్ష జూలై 15 నుంచి 31 వరకు, జూన్ 20 వరకు దరఖాస్తుల గడువు, డిఎస్సి కొత్త షెడ్యూల్ విడుదల అని చెప్పేసి వార్త వచ్చింది. ఇక డిఎస్సి కంటే ముందే టెట్ నమస్తే, ఎఫెక్ట్ మే 20 నుంచి జూన్ 3 వరకు పరీక్ష, తొలిసారిగా సిబిటి పద్ధతిలో నిర్వహణ అని చెప్పేసి వార్త వచ్చింది. సో ఈ విధంగా అన్ని రకాల వార్తలు వచ్చాయి. ఒక కొత్త వార్త ఏంటంటే జైలు కావాలా, గురుకుల ఉద్యోగులపై బ్రోకర్ల బేరాలు, ఒక్కో పోస్టు 30 లక్షల డిమాండు, డెమో మార్కులు వేయిస్తామని ఆశలు, 1:2 జాబితాలో లేని అభ్యర్థులే టార్గెట్, ఆందోళన బాటలో అభ్యర్థులు, ఇటీవల ప్రజాభవన్ ఎదుట ధర్నా, సెక్రటేరియట్ ముట్టడికి సన్నాహాలు, ట్రిబ్ వ్యవహారంపై అనుమానాలు, కట్ ఆఫ్ మార్కులు ప్రకటించని ట్రిబ్, ఎంపికైన అభ్యర్థుల మార్కులు వెల్లడించకపోవడంపై ఆందోళన, ఆర్టీఐ కింద కోరిన స్పందన కరువు అని చెప్పేసి వార్త వచ్చింది. సో జైలు కావాలా అంటూ 30 లక్షల రూపాయలని మరి బ్రోకర్లు అడుగుతున్నారట. ఎవరికి అడిగారో తెలియదు. సో మరి ఇది నిజమా అబద్ధమా అనేది కన్ఫామ్గా తెలియదు. సో ఇది ఒక ఆరోపణ మాత్రమే. సో కొన్ని సందర్భాల్లో ఏముంటుందంటే మన ప్రభుత్వాలు మా ప్రభుత్వం మీద టీఎస్పీఎస్సీపై విమర్శలు వచ్చినాయి కాబట్టి మరి వీళ్ళ ప్రభుత్వం మీద కూడా ట్రిప్ మీద కొన్ని విమర్శలు వచ్చేలా కొన్ని ప్రయత్నాలు చేద్దామని చెప్పేసి రాజకీయ కారణాల వల్ల కొన్ని ఇట్లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సో 100% ఇది నిజం కాకపోవచ్చు అని నమ్ముతున్నా. సరే, ఏది ఏమైనా ఒక నిజమైతే మాత్రం ట్రిప్ను శిక్షించాల్సిందే. సో ఇలాంటి పరిస్థితులు రాకూడదనే మనం కోరుకుందాం. సో కాబట్టి జైలు కావాలా, బ్యాక్లాగ్ భర్తీ చేయని నిరుద్యోగి దీక్ష అని చెప్పేసి ఇట్లాంటి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇక మే 20 నుంచి టెట్ డిఎస్సి దరఖాస్తుల స్వీకరణ గడువు పెంపు, జూలై 15 నుంచి 30 వరకు DSC exams. మే 20 నుంచి జూన్ 3 మధ్య టీఎస్ టెట్ డిఎస్సి అప్లికేషన్ల గడువు జూన్ 20 వరకు పెంచారు. మే 20 నుంచి జూన్ 3 మధ్య టీఎస్ టెట్. సో ఎన్ని పేపర్లో చూసినా సో ఇదే వార్త ఉంది. సో హైలైట్గానే కూడా నిలవడం జరిగింది ఈ వార్త. కాబట్టి ఫ్రెండ్స్, మీరు టెట్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉంటే మనకు సోషల్ రిలేటెడ్ టెట్ కావచ్చు, పేపర్ 1 జనరల్ టెట్ కావచ్చు, పేపర్ 2 జనరల్ టెట్ కావచ్చు. సో మ్యాథ్స్ కానీ తెలుగు కానీ అభ్యర్థులకు సోషల్ కానీ తెలుగు కానీ అభ్యర్థులు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఆన్లైన్ టెస్టులు స్టార్ట్ చేస్తాము. సో ఈరోజు అనౌన్స్ చేసి రేపు లేదా ఎల్లుండి ఒక కొత్త బ్యాచ్ అయితే టెట్కు కొత్త బ్యాచ్లు స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో జాయిన్ అయ్యి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి మీరు ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. పూర్తి వివరాలు మా వాళ్ళు మా టీం మీకు అందిస్తారు. సో మన ఛానల్ ఇటీవల 850 అప్లోడ్స్ని పూర్తి చేసుకుంది. అంటే 850 వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం. నా ఓపికతో నేను చేశాను. కొన్ని వేల వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నా ప్రయత్నం చేస్తాను. సో 36,000 సబ్స్క్రైబర్స్ కూడా మన ఛానల్ రీచ్ అయింది. మీ సపోర్ట్ వల్ల ఇదంతా జరిగింది. So thank you friends. So ఈ విధంగా school assistant Telugu, school assistant social, ఎస్జిటికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు, అలాగే టెట్కి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ రాయాలనుకునేవారు మరి ఈ నెంబర్కు సంప్రదించండి. సో దాంతోపాటు మనకు ఇటీవలే మరి తెలుగు కోసం అని ప్రాక్టీస్ బిట్స్ కూడా విడుదల చేయడం జరిగింది ఒక పుస్తకం. సో ఈ పుస్తకం కావాలనుకునేవారు ఆన్లైన్లో సంప్రదించండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.